నమస్తే, welcome to New T V Telugu. రాష్ట్ర హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కు ప్రధానంగా చాలా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఇదొక ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై చర్చ కూడా జరుగుతుంది. గతంలోనే ఎన్నోసార్లు హైకోర్టు మొట్టికాయలు వేసింది రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరగటానికి ప్రధానమైనటువంటి కారణం వాహనదారులు, అంటే వాహన చోదకులు ఈ హెల్మెట్స్ ధరించట్లేదు. దానికి సంబంధించి ఎన్నిసార్లు ఆదేశాలు జారీ చేసినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశం. దీనికి సంబంధించి ఓ వ్యక్తి పిల్లు వేశారు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలను అరికట్టడంలో పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుంది. కనీసం వాహనదారులు ఎవరైతే ఉన్నారో వారికి మినిమం అనేది కామన్ సెన్స్ లేకుండా వ్యవహరిస్తున్నారు, ప్రవర్తిస్తున్నారు. దానికి సంబంధించి వైలేషన్ కూడా ఎక్కువగా జరుగుతుంది. అయినా సరే చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు పోలీసులు అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఈ పిల్లో దాఖలు చేసినటువంటి సందర్భం. దీన్ని సీరియస్గా తీసుకున్నటువంటి హైకోర్టు చాలా ముఖ్యమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. జూలై ఫస్ట్ నుంచి దీనికి సంబంధించి ఎవరైతే టూ వీలర్ నడిపేటువంటి వారు ఉంటారో వారికి పూర్తిగా అవగాహన కల్పించాలి, వారిలో చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే ఈ రోడ్డు ప్రమాదాలు జరగటానికి ప్రధానమైనటువంటి కారణం హెల్మెట్ లేకుండా వాహనాలను డ్రైవ్ చేయటం. రకరకాల ప్రమాదాలు జరుగుతున్నాయి, కానీ ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ వితౌట్ హెల్మెట్ అనేది రాష్ట్ర హైకోర్టు సీరియస్గా పరిగణించింది. దీనికి సంబంధించి ఎక్కడైనా సరే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అనేది. ఇప్పుడు ఈ యొక్క తీర్పును ఆధారంగా చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోలీస్ అధికారులకు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ట్రాఫిక్ విభాగంలో పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులు ఉన్నారో వారంతా క్షేత్రస్థాయిలో పరిశీలించాలి. ఎవరైతే నియమ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఏదో కేసు రాసి వదిలిపెట్టడం వల్ల వారిలో మార్పు అనేది రావట్లేదు. కాబట్టి తక్షణమే వారికి శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించి రూట్ మ్యాప్ను సిద్ధం చేయండి అనే ఆదేశాలు రాష్ట్ర పోలీస్ విభాగానికి ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. మొత్తానికైతే గతంలో కూడా చాలాసార్లు రాష్ట్ర హైకోర్టు ఈ రకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు. కొంతవరకు పాటించారు, తర్వాత మామూలు అయిపోయింది. సో ఇలాంటి సందర్భంలో ఇదొక ముఖ్యమైనటువంటి పరిణామంగా ఒక చర్చ జరుగుతుంది. మరి జూలై ఫస్ట్ నుంచని హైకోర్టు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర పోలీసులు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు, హైకోర్టు ఆదేశాలను అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారో వాటిని పరిగణనలోకి తీసుకొని పాటిస్తారా, అమలు చేస్తారా అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది.